అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ తలే రాజేష్, రాజాం నియోజకవర్గపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డాక్టర్లను ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యానాలు చేశారు. ఆ వ్యాఖ్యానాలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అవి ఇంతగా ఆ వ్యాఖ్యానాలు ఏమంటే, డాక్టర్లు అనేవారు ఈ మధ్యకాలంలో డయాగ్నోసులు సరిగ్గా చేయలేకపోతున్నారు, ట్రీట్మెంట్లు సరిగ్గా ఇవ్వలేకపోతున్నారు, తప్పు ట్రీట్మెంట్లు ఇస్తున్నారు, దానివల్లనే ఎక్కువ సమస్యలు వస్తున్నాయి అని చెప్పి వ్యాఖ్యానించడం జరిగింది. అది చాలా బాధాకరం. మేము 5.5 సంవత్సరాలు ఎంబీబీఎస్ చదివి, 3 సంవత్సరాలు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి, అలానే ఇంకో 2 సంవత్సరాలు సూపర్ స్పెషలైజేషన్ చేసి, ఈరోజు నాన్ మెడికల్గా, I'm sorry to say, మీరు డాక్టర్ కాదు సార్, మా డయాగ్నోసుల గురించి లేకపోతే మా ట్రీట్మెంట్ గురించి మీరు మాట్లాడడానికి. ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో మేము డయాగ్నోసులు కూడా కరెక్ట్గా చేయలేకపోతున్నాం మీరు చెప్తుంటే చాలా బాధాకరంగా ఉంది. అది ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న మీరు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. రెండవది, ఒకసారి చరిత్రను చూస్తే కరోనా టైంలో అందరూ ప్రజలు కూడాను ముక్తకంఠంగా ఒకటే చెప్పారు, దేవుళ్ళు ఎక్కడో లేరు, గుడుల్లో లేరు, హాస్పిటల్స్లో డాక్టర్ల రూపంలో ఉన్నారు అని చెప్పి. అలాంటి వ్యాఖ్యానాలప్పుడు కూడా మేమేం పొంగిపోము సార్. అలానే ఇప్పుడు మీరు అన్నారని మేమేం కృంగిపోము. ఏఐ టెక్నాలజీ రానివ్వండి, లేకపోతే రోబోటిక్స్ రానివ్వండి, ఎలాంటివైనా సరే అవి చివరకు మళ్ళీ డాక్టర్లు గైడ్ చేస్తేనే అవి పూర్తిగా పనిచేస్తాయనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అంతే తప్ప డాక్టర్లు లేకుండా ఏఐ టెక్నాలజీలో రోబోటిక్ సర్జరీస్ ఇవేవి జరగవు. అది మీరు తెలుసుకుంటే మంచిది సార్. అంటే మీరు అనుభవజ్ఞులు, పెద్దలు, చాలా సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు కనుక మీకు ఇవన్నీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇక మీదటైనా సరే మీరు మాట్లాడేటప్పుడు, ముఖ్యంగా మా డాక్టర్లను ఉద్దేశించి మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి మాట్లాడమని మీకు నేను సూచన చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.